సీఎం జగన్ కు మరో షాక్, వైకాపాకు గుడ్ బై చెప్పిన కర్నూలు ఎంపీ సంజీవ్ కుమార్. సో మీరు ఇక్కడ చిత్రంలో చూడొచ్చు, అధికార వైకాపాలో రాజీనామాల పర్వం కొనసాగుతూనే ఉంది. తాజాగా ఆ పార్టీకి మరో నేత గుడ్ బై చెప్పారు. వైకాపా ప్రాథమిక సభ్యత్వం, కర్నూలు ఎంపీ పదవికి రాజీనామా చేయాలని నిర్ణయించుకున్నట్లు సంజీవ్ కుమార్ తెలిపారు. విజయవాడలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కర్నూలులో వలసలు, ఆత్మహత్యలు ఆగాలనేది నా లక్ష్యం. కర్నూలు నుంచి బళ్ళారి వరకు జాతీయ రహదారి సాధించాలి. నా పరిధిలో ఉన్నంత వరకు నేను చేశా. వలసలు ఆగాలంటే పెద్ద స్థాయిలో నిర్ణయాలు జరగాలి. అపాయింట్మెంట్ కోరితే ఎందుకు కష్టపడుతున్నావు, ఏ పార్టీలో చేరాలనేది ఇంకా నిర్ణయం తీసుకోలేదు. అంటే ఎందుకు కష్టపడతావన్నారు. ఏ పార్టీలో చేరాలనేది ఇంకా నిర్ణయం తీసుకోలేదు. నా సన్నిహితులతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటా. మరో 20 ఏళ్ళు ప్రజా జీవితంలో ఉంటా అని వివరించారు. కర్నూలు పార్లమెంట్ వైకాపా ఇన్ఛార్జి పదవి నుంచి ఇక్కడ సంజీవ్ కుమార్ తప్పించడంతో మనస్తాపానికి గురై ఈ నిర్ణయం తీసుకున్నట్లయితే తెలుస్తుంది అనమాట. సో ఏది ఏమైనా ఈ విధంగా వైకాపాకు ఊహించని షాక్ అయితే తగిలింది. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.